హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? పెళ్ళైన తర్వాత నువ్వే ప్రపంచం అనుకున్నానురా. ఈ లోకంలో నాకు ఎవరూ లేరనుకున్నా. నువ్వున్నావు, నువ్వు ఉంటే చాలు అనుకున్నా రా. కానీ ఇప్పుడు నువ్వు నీకు నా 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 అనేవాడు కూడా లేరు. నీకు నేను కనిపించట్లేదురా అంటే నాకు కన్నీరు ఆగట్లేదురా. కళ్యాణ్ గాడు నన్ను మోసం చేశాడనే జాలితోనే నువ్వు నా మెడలో తాళి కట్టావు. అంతకు మించి నీకు నీ ఇంకేమీ లేదు మన ఇద్దరి మధ్యన. అండ్ అదేని కదా నీ ఫీలింగ్. కళ్యాణ్ గాడి వల్ల తప్పక నా తప్పక నా మెడలో తాళి కట్టావు అనే భావనతో నువ్వు ఉన్నావు. మరి నిన్ను నా అనుకుని నిన్ను నా అనుకునే వాడికి వాడిని నేను ఎలా అనుకోగలను? కష్టాన్ని బాధాన్ని బాధని నీ మీద నాకు ఏ హక్కు ఉందో చెప్పగలడు? అడుగుతుంటే అలా సైలెంట్గా ఉంటావేంటి ప్రేమ? ఏమైందో చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు? ఏ నిన్నే పిచ్చి పట్టిందా నీకు ఏమైనా? నాలుగైదు రోజుల నుంచి ఏమైంది నీకు, ఎందుకు భయపడుతున్నావు అని గొంతు చించుకుని పిచ్చోళ్ళ అడుగుతున్నాను. కానీ నువ్వు ఏమాత్రం నోరు తెరిచి సమాధానం చెప్పకుండా ఇదిగో ఇలా మౌనంగా ఉంటావేంటి? నన్ను టెన్షన్ పెట్టి చంపకు, చంపుతున్నావు. ఇంకోవైపు అమ్మ వదిన చాలా టెన్షన్ పడుతున్నారు. కానీ నీకు మాత్రం ఏమీ చీమ కుట్టినట్టు కూడా లేదు. నేను నీ భర్త అనే నీకు ఏదైనా బాధ కలిగితే భార్యగా నువ్వే నాకు చెప్పుకోవాలి. మరి నన్ను ఎందుకు పరాయివాడిని చేస్తున్నావు? ఏమైంది నీకు? భయపడుతున్న విషయం ఏంటో చెప్పు, ఇప్పటికైనా చెప్పు ప్రేమ. చెప్తే నీకు అర్థం కాదులే. చెప్తే నాకు అర్థం చేసుకుంటావా లేదా? అర్థం చేసుకునే నాకు తెలిసినప్పుడు నీకు చెప్పడం ఎందుకు? ఒక రాక్షసి ఒక రాక్షసి ఏంటి? నేను నిన్ను అర్థం చేసుకోనా? నేను నిన్ను అర్థం చేసుకోలేదా? ఈ లోకంలో మీ అమ్మా బాబుల కంటే నేనే నిన్ను ఎక్కువ అర్థం చేసుకుంది. నీకు జీవితాంతం తోడుగా అండగా నిలబడి ఒక్క ఒక్కడినే నేను. కానీ నీ గట్టిగా మాత్రం నువ్వు అర్థం చేసుకునే వెధవలా కనబడుతున్నాను. నిన్ను అడిగినా అడిగి ఇంతకు ముందు కోపం వచ్చింది, ఇప్పుడు బాధేస్తుంది. ఎంత అడిగినా నువ్వు చెప్పకపోతే నేనేం చేయలేను. సరే, నీ కర్మ, నీ చావు నువ్వు చావు. ఏంట్రా అంతలా ఆలోచిస్తున్నావు? లెక్క ఏమైనా తేడా వచ్చిందా బావా? మరి ఎలాగో ఇండియాలో పెళ్లి సంబంధం కుదరట్లేదు కదా బావా, కాబట్టి అమెరికా సంబంధం ఎలా ఉంటుందంటావు? చాలా బాగుంటుందిరా, నీ పీడ పోతుంది మాకు. దూరంగా వెళ్ళిపోరా. అయితే అసలు అస్సలు వద్దు. ఏంద్రా నీకు దూరంగా ఉండేది? ఇక పెళ్లి చేసుకోవడానికి మానేస్తావా ఏంటి? పెళ్ళి మానుకోను, మిమ్మల్ని వదులుకోను. పట్టి పీడుస్తావా ఏంటి? లెక్కలు చూడు బావా. మరి లండన్లో సంబంధం? ఇంకొక మాటలు మాట్లాడావంటే మూతిపళ్ళు రాలుతాయి రోయ్. సైలెంట్గా చూడు. ఏమండి ఏమండి?
ఏంటి? అయ్య బాబోయ్ దయ్యం వచ్చేసింది బాబోయ్ దయ్యం వచ్చేసింది. ఏంటి? ఏంట్రా? అక్క నువ్వా? ఎవరో అనుకున్నాను. ఏంటి? ఏం చెప్పు? విజయం విజయం గెలుపు. ఏంటి ప్రతిధ్వని? ఏంటి ప్రతిధ్వని? ఏంటి బుజ్జమ్మ ఏమైంది? పెద్దలు ఏం చెప్పారు? నాకేం చెప్పలేదు. నీకేమన్నా చెప్పారా? అది కాదండి, పుస్తకాల్లో రాస్తారు కదా పెద్దలు. ఏం రాశారు బుజ్జమ్మ? ఏంటి? ఏం మాట్లాడుతున్నా? ఏం సంచలనాన్ని మగవాళ్లే మాత్రమే కాదు, ఆడవాళ్ళు కూడా సంచలనాలను సృష్టిస్తారు. ఏంటి చరిత్రలో నిలబడతారు, విజయ కేతనం ఎగరేస్తారు. ఆడవాళ్ళు ఎగర ఎగరేస్తారు, ఆకాశమంత ఎత్తుకు గెలుపు జెండాలను చేస్తారు. ఏంటి ఆ అద్భుతాలు? ఏమిటి బుజ్జమ్మ? ఏంటి ఏంటి బుజ్జమ్మ నువ్వు శుభలగ్నం శుభలగ్నం సినిమాలో ఆమనిలాగా ఆవేశపడకుండా బాపు గారి సినిమాలో బాపు బొమ్మలా మృదువుగా చెప్పు. ఏంటి కూల్గా చెప్పు. ఏంటి? అది కాదండి, కానీ నా కోడలు పులి పులి నిరూపించింది, నీ అర్హత నిలబెట్టుకుంది. బుజ్జమ్మ విషయం ఏంటో చెప్తావా ముందు? నా కోడలికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చిందండి. ప్రమోషను ఏంటి? నర్మదకి కంగ్రాచులేషన్ అమ్మా, చాలా సంతోషం. Thank you మామయ్య, మీరు వెళ్ళండి. మీ ఎందుకే ఎందుకలా? ఏంటి చల్లగా ఉండమ్మా, సంతోషంగా ఉండు. ఒరే అల్లుడు కంగ్రాచులేషన్ రా. అమ్మా నువ్వు సూపర్ అమ్మా. Thank you బాబాయ్. నువ్వు చాలా తెలివైన దానివమ్మా, అందుకే నీకు త్వరగా ప్రమోషన్ వచ్చింది. ఇలాగే కష్టపడి సంతోషంగా ఉండి నిజాయితీగా ఉండమ్మా. అలాగే మావయ్య. విషయం విషయం మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. మన ఇంటి గౌరవాన్ని పెంచేది మన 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 నర్మదయే. అయ్యో బాబు, ఏంటి ఇల్లంతా వినడానికి సందడి సందడిగా ఉంది. ఏంటి నర్మదా ప్రమోషన్ వచ్చిందట వదిన? ఏంటి బాబోయ్? అవును, నీకు తెలుసా తెలుసమ్మాయి, ఏదైనా నువ్వు సాధిస్తావు. మరి ఏంటి నీ తెలివితేటలు బాబోయ్? ఏంటి బాబోయ్ నువ్వు మా ఏంటి ఇలా మాట్లాడుతుంది మా అమ్మ నాన్న? Thank you పిన్ని గారు. ఏంటి ఎందుకు అంతా మీ అభిమానం. కొంప ఏంటి స్థలాన్ని కుంభస్థలాన్ని కొట్టే అంత నీకే సామర్థ్యత ఉందమ్మా. మరి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకునేందుకు నాకు చాలా సంతోషం పిన్ని గారు. ఏంటి మా అమ్మ కూడా అవన్నీ పొగుడుతూ ఉంటుంది, తక్కువలే తక్కువగా చెప్తుంది. ఏంటి ఏంటి నర్మద, నువ్వు ఉద్యోగం చేయడం వల్ల అన్నయ్య గారికి మీదకి ఏమైనా గొడవ వస్తుందా ఏంటి? అదేంటి వదిన అలా అంటావు? అదేలే వదిన, ఆ రోజు ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందని వాళ్ళ ఇంట్లో అన్నయ్య గారితో గొడవ పడ్డారు కదా. అంటే నర్మద ఉద్యోగం చేస్తుందని వాళ్ళ అమ్మోళ్ళు వచ్చేసి అన్నయ్య గారితో గొడవ పడతారేమోనని. చచ్చ, మీ క్యారెక్టర్ చెప్పండి ఆవిడ గారండి ఇడ్లీలో రెండోసారి చట్నీ వేయలేదని. ఏంటి రేపు మా అమ్మాయి ఉద్యోగం చేస్తారని బావగారితో గొడవపడినా పడవచ్చు కదండి. కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అయ్యో బాబోయ్, కీడు తెచ్చి మేలు చేయమన్నారు కదా వదిన గారు, అందుకే అలా అన్నాను. ఏమీ కాదులేండి, కీడు మాత్రం మాట్లాడుతున్నారు, ఏం జరగదు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడండి. ఏంటి ఓ పాలి మా అమ్మ మా అమ్మడితో మాట్లాడి వెళ్ళిపోదామని వచ్చామండి. బుజ్జమ్మ అందరికీ స్వీట్ పంచి సంతోషం అమ్మ, చాలా సంతోషం, చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఏంటి వచ్చావా నువ్వు? నీ నీ రాక కోసం నేను చాలా వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే నీ దగ్గర రావటం తప్ప మరొక ఛాన్స్ లేదు. నా మాజీ ప్రేయసి నా సొంతం కాబోతుంది, అర్థమవుతుంది. స్వాగతం సుస్వాగతం. ఏంటి ఏంటి మాట్లాడుతున్నావురా నువ్వు? ఏంట్రా ఏంటి? అమ్మ నా నా సొంతం చేసుకుంటాను ఇవాళ, నీ నన్ను నా నిన్ను నా సొంతం చేసుకోకుండా వదలను. నా క్యారెక్టర్ని నువ్వు నెక్కించినట్టున్నావురా నువ్వు. నీ నువ్వు ఈరోజు నువ్వు నా సొంతం అవుతావు. నా క్యా ఇంకా నీ నా క్యారెక్టర్ని తప్పించుకోలేవు. ఏంటి అంత అందం అంత అందంగా ఉన్నావు నువ్వు? ప్రేమ ఆపు, ఏంటి ఏం మాట్లాడుతున్నావురా ఏంటి అని చెప్పి మొత్తానికి తనకి పెప్పర్ స్ప్రే కొట్టేసరికి పడిపోతూ ఉంటుంది. పడిపోతూ ఉంటాడు. పడిపోతూ ఉంటే ఏ నిన్ను ఇవాళ వదిలేలా లేదు, ఇవాళ వదలను ప్రేమ నిన్ను, ఇక్కడ నిన్నేం చేస్తానో చూడు అని చెప్పేసి చేతులు వెనక్కి పెట్టి తను చాలా గో తన చేతులు కట్టేస్తూ ఉంటాడు. ఈ లోపల వచ్చేసిన ధీరజ్ వచ్చి ఏంటి ప్రేమ ఏంటి, ఒరే ఎదవ ఆగరా, నీ సంగతి ఏంటో తేలుస్తానంటూ ధీరజ్ వచ్చి సీరియస్ ఏంటి సీరియస్గా చేయడానికి భయపడుతున్నావా? నేను భయపడుతున్నావు ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ధైర్యంగా నాతో నాతో ఎదురుగుండా ధైర్యంగా మాట్లాడరా, దొంగచాటుగా మాట్లాడటం కాదురా అని చెప్పేసి ధీరజ్ వెళ్ళి దాన్ని కొడుతూ ఉంటే ఈ లోపల ప్రేమ పాప కట్లు ఇప్పుకుంటూ ఉంటుంది. అయినా సరే ధీరజ్ ధీరజ్ గబగబా పరిగెడుతూ ఉంటాడు. కానీ కళ్యాణ్ గాడు ధీరజ్ని చూసి పారిపోతాడు. కానీ చాలా ప్రేమ చాలా బాధపడుతుంది. ధీరజ్ని పట్టుకుని చాలా ఏడుస్తుంది. ఇలా ఏడుస్తుండే చాలా అలా ఏడవకు ప్రేమ, నేనున్నాను కదా, నువ్వెందుకు ఈ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు అంటూ ధీరజ్ ప్రేమను అడిగేసరికి ఏమీ మాట్లాడకుండా నిర్ఘాంతంగా ఉండిపోతుంది. అలా ఉండిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు. అందరూ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. పక్కన మన నర్మదకి ప్రమోషన్ వస్తుంది. ఓ పక్కన అసలు ఎందుకు ప్రేమ ఇలా ఉందని ధీరజ్ బాధపడుతూ ఉంటే ఈ కళ్యాణ్ గాడి విషయం అని విషయం తెలుస్తుంది. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.